My dear friends, welcome to our channel BK Investment Plans. Friends, ఈ వీడియోలో ప్రధాన్ మంత్రి vishwakarma Yojana Scheme గురించి అయితే చూద్దాం. ఈ పథకాన్ని సెప్టెంబర్ 17, 2023వ తారీఖు నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే విశ్వకర్మ జయంతి రోజునైతే స్టార్ట్ చేశారు. ఈ పథకం యొక్క థీమ్ ఏంటంటే, ఎవరైతే చేతి వృత్తులు అంటే కుట్టు మిషన్లు కుట్టేవాళ్ళు, చాకలి వాళ్ళు, అలాగే తాపీ పని చేసేవాళ్ళు, చేతి వృత్తులు చేసే వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి, దాంతోపాటుగా వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్లో కొంత స్టైఫండ్ ఇచ్చి 15,000 వర్తబుల్ గల ఆ ఏదైతే వృత్తికి సంబంధం ఆ వృత్తికి సంబంధించినటువంటి ఒక వాచర్ను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. దీని గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కేంద్ర సర్కార్ తీసుకొచ్చిన PM Vishwakarma స్కీమ్లో భాగంగా 3 లక్షల లోన్ పొందే అవకాశం ఉంది. సాంప్రదాయ చేతి పనులు, చేతి వృత్తుల్లో నిమగ్నమైన వారికి ఆర్థిక సాయం, కావాల్సిన శిక్షణ అందించడమే ఈ పథకం యొక్క ఉద్దేశం. ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సింది ఉంటుంది. అంటే ఓబీసీకి చెందిన వారు మాత్రమే ఈ స్కీమ్కి అయితే అర్హులు. 18 సంవత్సరాలు నిండి ఉండాల్సిందే ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి. విశ్వకర్మ పథకం కింద 18 అర్హత కలిగిన చేతి వృత్తులు అయితే ఈ స్కీమ్లో ఉన్నాయి. అది 1 వడ్రంగులు, 2 పడవల తయారీదారులు, ఆయుధ లేదా కవచ తయారీదారులు, కమ్మరులు, సుత్తి ఇంకా పరికరాల తయారీదారులు, తాళాలు తయారీదారులు, బంగారం పని చేసేవారు, కుమ్మరులు, శిల్పులు, చర్మకారులు, పాదరక్షలు తయారు చేసేవాళ్ళు, తాబీ పనివారు, గంపలు, చాపలు, చీపుర్లు తయారు చేసేవారు, కొబ్బరి నారతో తయారయ్యే వస్తువులను తయారు చేసేవారు, సాంప్రదాయక ఆట బొమ్మలు రూపకర్తలు, నాయి వృత్తిదారులు, మాలలు అల్లేవాళ్ళు అంటే పూలదండలు, రజకులు, దర్జీలు మరియు చేపలను పట్టేందుకు ఉపయోగించే వలలను తయారు చేసేవారు. ఈ విధంగా 18 రకాల చేతి వృత్తులు కలిగిన వాళ్ళకి ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అర్హులు. విశ్వకర్మ పథకానికి అర్హతలు ఓబీసీ కమ్యూనిటీ చెందిన వారు మాత్రమే అర్హులు. 18 ఏళ్ళు నిండి ఉండాలి ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేస్తున్నా వారికి. గత 5 ఏళ్లలో ఎలాంటి రుణం కూడా తీసుకోకూడదు. ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ప్రభుత్వం తరపున ఎటువంటి రుణం కూడా ఉండకూడదు. ఈ పథకానికి కుటుంబంలో ఒక్కరు మాత్రమే అర్హులు. ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే ఆ కుటుంబంలో ఈ పథకానికి అనర్హులు. PM Vishwakarma scheme దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే అక్కడ విశ్వకర్మ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఇందులో ఎంపిక ప్రక్రియ వచ్చేసి దరఖాస్తులను 3 దశల్లో పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. అదేంటంటే సిఎస్ సెంటర్లో కాపీలన్నీ స్కాన్ చేసి అప్లై చేస్తారు కదా. అప్లై చేసిన తర్వాత ఆ అప్లికేషన్ అనేది గ్రామ సచివాలయంలో వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీరు ఇచ్చినటువంటి మీ కుల ధృవీకరణ సరిపోయిందంటే మీరు ఏదైతే చేతి వృత్తి చేస్తున్నారు కదా దానికి సంబంధించిన కుల ధృవీకరణ పత్రం ఉంటారు కదా, రజకులైతే రజకులని, దర్జీలైతే దర్జీలని, ఆ కుల ధృవీకరణ పత్రం గ్రామ సచివాలయంలో వెరిఫై చేయడం అయితే జరుగుతుంది. వెరిఫై చేసిన తర్వాత దాన్నే ఆ నివేదికను మీరు సక్రమంగా అన్నీ ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి తిరిగి మీకు వెరిఫికేషన్ చేసిన అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఒక ఐడిని ఇచ్చి మీకు శిక్షణ కోసం పిలుస్తారు. లాభాలు ఏంటో చూస్తాం. అర్హత సాధించిన అభ్యర్థులకు 15 రోజుల పాటు శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో రోజుకు 500 రూపాయలు స్టైఫండ్ అయితే ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థికి అందజేయడం జరుగుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ని అందజేస్తారు. కుల వృత్తులు కార్మికులకు పనిముట్లు కొనుగోలు చేసేందుకు 15,000 ఆర్థిక సాయం అందజేస్తారు. కొందరికి కుట్టు మిషన్లు, దర్జీలు కుట్టు మిషన్లు ఇస్తారు. కొందరికి దానికి సంబంధించినట్టు ఏ వృత్తికి సంబంధించిన ఆ వృత్తి టూల్ కిట్ అనేది అందజేయడం జరుగుతుంది. అన్ని రకాల టూల్ కిట్ లేనప్పుడు ఆర్థిక సహాయం కింద 15,000 రూపాయలు ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో అప్లై చేసిన వ్యక్తికి అందజేయడం అయితే జరుగుతుంది. కొంత శిక్షణ తర్వాత మీకు PM Vishwakarma digital ID కూడా ఇస్తారు. అంటే వ్యాపారం పెట్టుకోవడానికి మీకు ఒక ఐడిని కూడా ఇస్తారు మరియు సర్టిఫికేట్ని అందజేయడం జరుగుతుంది. అయితే మీరు లోన్ అన్నారు కదా, లోన్ అంటే ఈ సర్టిఫికేటును ఈ ఐడి వచ్చిన తర్వాత మీరైతే లోన్కి అయితే వెళ్ళవచ్చు. ఈ సర్టిఫికేట్ మీ గుర్తింపు మరియు ఈ పథకం కింద నమోదై ధృవీకరిస్తుంది. శిక్షణ మరియు సర్టిఫికేట్ పొందిన తర్వాత మీరు రుణాల కోసం PM Vishwakarma Yojana portal ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. లోన్ వివరాలు ఎలా ఉంటాయంటే మొదట విడత 1 లక్ష రూపాయల లోన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మొత్తం ఒకేసారి 3 లక్షల రూపాయల లోన్ అయితే మీకు అందించరు. మొదటి విడత వచ్చి 1 లక్ష రూపాయల లోన్ ఇస్తారు. వడ్డీ వచ్చేసి 5% అంటే 40 పైసలు వడ్డీ మాత్రమే ఉంటుంది. యాక్చువల్గా ఏదైతే బ్యాంక్ లోన్ ఇచ్చినప్పుడు 13% వడ్డీ ఉంటుంది. అందులో 8% మీ స్కీమ్లో సబ్సిడీ ఇచ్చి 5% వడ్డీ మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఈఎంఐ పద్ధతిలో ఈక్విటీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ప్రకారం పే చేయాలి. అది ఎన్ని నెలలు? 18 నెలల వరకు మీరు పే చేయాలి. అంటే సంవత్సరం 6 నెలలు పే చేయాలి ఈ 1 లక్ష రూపాయలు ఇచ్చిన లోన్ను. రెండో విడతగా మళ్ళీ 2 లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. ఈ లోన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇస్తారు. సంవత్సరం తర్వాత కంప్లీట్ అయిపోద్ది కదా, మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళీ అప్లై చేసుకుంటారు. మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి రెండో విడత అప్లై చేసుకుంటే అప్పుడు 2 లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. దానికి కూడా సేమ్ వడ్డీ 5% ఉంటుంది. కాల వ్యవధి వచ్చేసి 30 నెలలు ఉంటాయి. ఇక్కడ 2 లక్షలకు గాను 30 నెలల పాటు మీరు ప్రతి మంత్ ఈఎంఐ పే చేయాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేటు లోన్ వచ్చిన తర్వాత మీరైతే మీ వ్యాపారాన్ని మొదలు పెట్టాల్సి అయితే ఉంటుంది. వ్యాపారం పెట్టిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ క్యూఆర్ స్కాన్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. దానికి గల కారణం ఏంటంటే మీరు ఎవరైతే ఈ క్యూఆర్ కోడ్ పెట్టుకుంటారు కదా, ఎవరైతే మీ చేతి వృత్తుల ద్వారా పనులు చేస్తే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి అవి కొనుగోలు చేస్తారు. ఎవరైతే కావాల్సిన వాళ్ళు కొనుగోలు చేస్తారు, అలాంటప్పుడు పేమెంట్ చేసేటప్పుడు డిజిటల్ పేమెంట్స్ ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేస్తే ప్రభుత్వం ప్రతిసారి స్కాన్ చేసి పేమెంట్ జరిగిన ప్రతిసారి కూడా ఒక రూపాయిని అదనంగా మీ బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఈరోజు మీకు 100 మంది వచ్చి కొనుగోలు చేసి 100 సార్లు క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా స్కాన్ చేసినట్లయితే మీకు ప్రతి స్కాన్కి ఒక రూపాయి కావున 100 రూపాయలు అదనంగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వమే జమ చేస్తుంది. స్కాన్ చేసిన పేమెంట్ చేసిన ప్రతిసారి కేంద్రం మీకు అదనంగా ఒక రూపాయి మీ బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. అంతే ఫ్రెండ్స్, PM Vishwakarma scheme. ఈ స్కీమ్కి అయితే 18 రకాల చేతి వృత్తులు అయితే అర్హులు. ఆ 18 రకాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని అప్లై చేసిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ స్కాన్ చేస్తే అవన్నీ కరెక్ట్గా సరిపోయినట్లయితే సచివాలయంకి వస్తే సచివాలయం వెరిఫై చేసుకుని కుల ధృవీకరణ చేసిన తర్వాత ఈయన అర్హుడని తేలిన తర్వాత అప్పుడు అది కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీకు మళ్ళీ రిటర్న్గా కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసి శిక్షణకు రమ్మని జరుగుతుంది. 15 రోజుల పాటు శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో మీకు స్టైఫండ్ ఇస్తారు. శిక్షణ కంప్లీట్ అయిపోయిన తర్వాత 15,000 రూపాయలు వోచర్ ఆర్థిక సాయం అందిస్తారు. కొందరికి కుట్టు మిషన్లు ఈ రూపంలో 15,000 వర్త్ గల ఏదైనా టూల్ కిట్ని ఇవ్వడం అయినా జరుగుతుంది. ఏదో ఒకటి మీకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు ఒక ఐడి ఇస్తారు. సర్టిఫికేట్ని కూడా మీకు అందజేస్తారు. సర్టిఫికేట్ అయిన తర్వాత ఆ సర్టిఫికేట్ని తీసుకెళ్ళి మీరు మళ్ళీ వెబ్సైట్లోనే లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ బ్యాంక్లో మీకు మొదటి విడతగా 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు. దాన్ని మీరు సక్రమంగా కట్టి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత 18 మళ్ళీ 2 లక్షల రూపాయల లోన్ అందజేయడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్, మరొకసారి కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you so much.